హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కర్రీ ఏటపోతు బ్లడ్ అండి. అది చూపిస్తున్నాను చూడండి, ఏటపోతుది బ్లడ్, అది లివరు తీసుకొచ్చారు మా వారు. ఈరోజైతే కర్రీ అదే మాది ఇంటి ఇంట్లో బ్లడ్, అదేమో లివర్కి సంబంధించిందంట, అది దబ్బంట మరి అంటారు దాని పేరు. అదైతే బ్లడ్, ఇదైతే లివరు, అదో లివరు, అది అదే లివరు. ఆ మూడు తీసుకొచ్చారు. ఆ రో ఈరోజు కర్రీ అది మా ఇంట్లో అయితే. అది అమ్మ ఉన్నప్పుడు నేను అది చేయించుకుంటాను ఎప్పుడన్నా, నాకైతే అది బాగా రాదు, తెలియదు అంతగా. అమ్మ ఉన్నప్పుడు అట్లాంటివి వండించుకుంటాను నాకు కొంచెం తినాలనుకుంటే. అయితే ఈరోజు తీసుకొచ్చారు, మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను ఈ కర్రీస్ ఎలా చేయాలనేసి. శుభ్రంగా కడిగేసేసి ముందు ఆవిరిలో వేసుకోవాలి. బ్లడ్ అయితే ఉప్పు వేసేసి మామూలుగా ఉడకబెట్టేసింది అమ్మ. ఈలోపు నేనైతే అల్లము చిన్నుల్లిపాయలు అవి మసాలా రెడీ చేస్తున్నాను. అమ్మ అయితే అక్కడ పొయ్యి దగ్గర బ్లడ్ అది ఉడకబెడుతుంది, కొంచెం ఉప్పు వేసేసి అదంతా క్లీన్గా ఉడకబెడుతుంది. మూడు వేరువేరుగా ఉడకబెడుతుంది. నేనైతే మసాలా రెడీ చేస్తున్నాను. అదిగో అయిపోయింది, బ్లడ్ ఉడకబెట్టేసేసింది. లివర్ కూడా ఉడకబెట్టేసేసింది. అది అది కూడా అది దబ్బ కూడా ఉడకబెట్టేసేసింది. మూడు వేరువేరుగా. ఇవైతే ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ అయితే మీ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను కూడా నేర్చుకుంటున్నాను మీతో పాటు ఈరోజు ఈ కర్రీసు. ఆ పొయ్యి మీద బాండ్లీ పెట్టేసి నూనె వేసేసింది. నూనె వేసేసి ముందు దబ్బేసింది, ఉడకబెట్టిన దబ్బేసేసింది.
అది నేర్చుకో, ఇది నేర్చుకో, ఇటు రావాలి.
అది కొంచెం లైట్గా సిమ్లో పెట్టేసేసి ఏపుతుంది.
ఇది అని
నేను కూడా అక్కడే నుంచున్నాను. వెనకటాళ్ళు కదా ఎలా వండుతారు అనేసి నేను కూడా చూస్తున్నాను. అమ్మ వండే కర్రీసు నాకు కూడా అంతగా తెలీదు, అందుకనేసి ఇప్పుడు నేను కూడా చూస్తున్నాను. ఎప్పుడన్నా వండుకోవాలనుకున్నప్పుడు వండుకోవచ్చు అనేసి. లైట్గా వేపేసేసింది అట్లా సరే, అట్లా లైట్గా ఫ్రై అయినాయి నూనెలో. ఇప్పుడైతే ఆ బ్లడ్ కూడా ఉడకబెట్టిన బ్లడ్ కూడా వేసేసింది దాంట్లో. నేను చూస్తున్నాను, నాకు చెప్తుంది ఇట్లా చేసుకోవాలి ఇట్లా చేసుకోవాలి అనేసి. అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను, నేనే వేస్తున్నాను.
వేసేసి ఆ చక్కగా దానికి పట్టేదాకా క పెట్టుకోవాలి, కలబెట్టుకోవాలి.
ఉమ్.
అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా ముక్కలకంతా పట్టేలాగా తిప్పాలి.
సరే, నీకు సాయంత్రం చెబుతానయ్యా.
దాంట్లో ఇక వాటర్ కానీ ఏమీ వేయకూడదు.
మధ్యాహ్నం అంటే
అప్పుడు ఎన్ని రోజులైనా ఉండిద్దంట, నిలవ ఉండిద్దంట. అంటే ఒక రోజులో అవ్వకపోతే రెండు రోజులు అట్లా ఉండాలంటే ఏమీ వాటర్ వేయకోకుండా చక్కగా అట్లా ఆయిల్లోనే మొత్తం ఫ్రై అయిపోతే బాగుంటుందంట, ఏమీ పాడవకుండా ఉంటుందంట అమ్మ చెప్తుంది.
ఉమ్, ఉమ్. సరే, నా- నాలుగింటికి చెబుతా. ఓకే. ఆ, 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 సరే.
ఇంకా అట్లానే చేసి అదంతా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలకంతా పట్టి వేగనిస్తుంది, బాగా ఫ్రై అయిపోతుంది.
ఉమ్, సరే సరే.
అది అట్లా ఇంకా దాంట్లోకి రసం రసం పెట్టుకుంటే చాలా బాగుంటుందంట.
అదే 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 అదే.
ఈరోజైతే నేను పెట్టలేదు రసం. రసం పెట్టుకుంటే అది సైడు నంచుకోవటానికి చాలా బాగుంటుందంట.
ఉమ్,
పసుపు వేస్తున్నాను.
అంతేగా. ఆ, సరే.
ఇందాక వేసాను, కొంచెం వెయ్యి అని అని చెప్తుంది అమ్మ.
ఆ, సరే.
కొంచెం వేసాను. ఇంకా అది కూడా అట్లా తిప్పేసేసుకుంటే చక్కగా ఫ్రై బాగుంటుంది.
అట్టాగే అట్టాగే. ఓకే.
అట్లా కలుపుకుంటానికి కూడా బాగుంటుంది. ముక్కలుగా అయితే లేదు, కొంచెం గ్రేవీలాగా అనిపిస్తుంది.
సరే సరే. ఆ, సరే ఓకే.
అన్నంలోకి కలుపుకోవటానికి బాగుంటుంది, రసం లేకపోయినా కూడా.
ఎవరని?
అట్లా సిమ్లో పెట్టుకుని ఫ్రై అవుతుంది.
అదే. సరే.
సిమ్లో పెట్టేసేసాము.
అదే ఆటో కొడుతున్నాడు.
డబ్బులు కావాలా ఏంటి?
డబ్బులు కావాలి.
చక్కగా ఎప్పుడన్నా తినాలనుకున్నప్పుడు అట్లా తెచ్చుకుంటే చక్కగా ఎప్పుడన్నా వారం వారం అంటే కష్టంలే, అప్పుడప్పుడు తెచ్చుకుంటే బాగుంటుంది.
లైట్ ఎందుకు పోతుంది?
ఉప్పు కారం వేసాను, ఉప్పు వేసేసాను, కారం కూడా వేస్తున్నాను. ముక్కలు ఫ్రై అయిపోయినాయి. ఇంకా చక్కగా అది అట్లా పెట్టుకొని తిప్పుకుంటూ ఉంటే మొత్తం ముక్కలకి అంతా పడుతుంది ఉప్పు కారము. సాంబార్ కానీ రసం కానీ పెట్టుకుంటే అసలు చాలా బాగుంటుందంట అమ్మ అంటుంది.
ఇదేనా?
నేనైతే ఈరోజు పెట్టలేదు, అయిపోయింది ఆ కర్రీ అయితే అయిపోయింది. ఇంకోటి లివరు ఉంది కదా వేరే, అది వేరే కర్రీ చేస్తున్నాను నేను. నూనె వేసేసి ముక్కలు వేస్తున్నాను. ఇది కూడా వాటర్ లేకోకుండానే ఓన్లీ ఫ్రైయే. ఎందుకంటే ఒకరోజు ఉండా కానీ కొంచెం బాగుంటుంది. ఈరోజు ఒక్కరోజు అయిపోకపోయినా రేపు ఉండా కూడా పాడవకుండా ఉంటుంది. ఉల్లిపాయ కూడా వేయకోకుండా ఓన్లీ ఫ్రైయే. అట్లా చేసుకుంటే బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కర్రీస్ టేస్ట్ మారిపోతాయి. మీరు గమనించారో లేదో ఎప్పుడైనా. మామూలు బయట పెట్టుకుంటే బాగుంటుంది టేస్టు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ మారిపోద్ది ఏ కర్రీ అయినా సరే. మీరు ఎప్పుడైనా చూడండి, గమనించండి. అది ఏదైనా సరే టేస్ట్ మారిపోద్ది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నేను అయితే ఇష్టపడను, ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఇష్టపడను, బయటే అట్టి పెడతాను. ముక్కలు వేగినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఫ్రై చేసుకుంటే అప్పుడు బాగా పా అది ఏగుతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏగుతుంది.
ముక్కలకు కూడా పట్టిద్ది చక్కగా. అట్లా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి అదండి. ఇదంతా హైలో మట్టుకు పెట్టకూడదు, ఎందుకంటే మాడిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఊరికే మాడిపోద్ది. సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. లేట్ అయినా సరే సిమ్లోనే పెట్టుకోవాలి మనము, హైలో మట్టుకు పెట్టకూడదు.
ఉల్లిపాయ.
ఉప్పేస్తున్నాను. అది మనం ఫ్రై చేసుకునే దాన్ని బట్టి మనకి బయటే ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. మనం చక్కగా కొంచెం టైం కేటాయించుకొని చేసుకుంటే ఇట్లాంటి కర్రీసు బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. మనకి ఉండటానికి కూడా కొంచెం రేపు దాకైనా కానీ మనం బయట పెట్టుకున్నా కూడా పాడవ్వదు. అయిపోయింది. ఇప్పుడైతే కారం వేస్తాను. కారం వేస్తున్నాను. సరే, కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మనకి కొంచెం ఘాటుగా ఉంటుంది. నేను కొత్త కారము నిన్నే పట్టించాను, ఆ కారం వేసాను ఈరోజు అయితే మా కర్రీస్లో బాగుంటుంది అనేసి కొత్త కారం వేసాను. వీడియో కూడా పెట్టాను, కారం ఎలా పట్టించాను అనేది వీడియో కూడా పెట్టాను, చూడండి. అయిపోయింది కర్రీ అయితే అయిపోయింది. దీంట్లోకి సాంబార్ పెట్టుకుంటే అసలు సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఇట్లాంటివి తెచ్చుకున్నప్పుడు సాంబార్ పెట్టుకుంటే బాగుంటుంది. ధనియాల పొడి వేస్తున్నాను. సాంబార్లోకి నంచుకోవటానికి చాలా బాగుంటుంది. సరే, అయిపోయింది కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఒక ఐదు నిమిషాలు అట్టు పెట్టేసేసి దింపేస్తాను. అయిపోయింది. ధనియాల పొడి వేసాక ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. సరే, చక్కగా అసలు రసమైనా సాంబార్ అయినా చాలా బాగుంటుంది ఈ కర్రీలోకి. విడిగా తిన్నా కూడా బాగుంటుంది, కానీ సాంబారు రసంలోకి బాగుంటుంది. అయిపోయింది కర్రీ అయితే.